నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ, Khammam TV. శిఖర కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ రూపొందించిన ఇరవై ఇరవై నాలుగు పంచరంగుల క్యాలెండర్ను మహబూబాబాద్ జిల్లా సబ్ రిజిస్ట్రార్ తస్లీమా మొహమ్మద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. వివిధ వర్గాల ఐక్యత, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న శిఖర కమ్యూనికేషన్ యాజమాన్యాన్ని తస్లీమా అభినందించారు. రిజిస్ట్రార్ అధికారులకు, సిబ్బందికి, ప్రజలందరికీ నూతన సంవత్సర, సంక్రాంతి, గణతంత్ర దినోత్సవ ముందస్తు శుభాకాంక్షలు ఈ సందర్భంగా ప్రకటించారు. కార్యక్రమంలో ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ ఇన్ఛార్జీలు శ్రీదేవి మారబోయిన, దాసరి అనిత, గొల్లపల్లి భిక్షపతి, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జబర్దస్త్ టీవీ మహబాద్ క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా ఈరోజు ఒక మహిళగా గర్వించదగ్గ విషయం ఏమిటంటే, నా పక్కన ఇద్దరు జర్నలిస్ట్గా మహిళలే ఉండడం చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈ రోజు ఇన్ని రోజుల తర్వాత నేను ఇక్కడ మహబాద్లో ఇద్దరు మహిళలను ఎంకరేజ్ చేస్తూ రిపోర్టర్లుగా పెట్టడము చాలా హర్షణీయము. నా తరపున జబర్దస్త్ టీవీ వాళ్ళకి congratulations and thank you. Jabardasth టీవీని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, సంక్రాంతి మరియు దీపావళి శుభాకాంక్షలు. Thank you. Taslima Mohammed, sub registrar, Manukota. Thank you.